హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskar. ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేసి మనకు మాడిపల్లి అనే విలేజ్లో ఉన్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ మనకు షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటానా? షాద్నగర్ నుంచి షాద్నగర్ నుంచి ఏడు కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట.
సర్దా నుంచి ఏడు కిలోమీటర్లు అన్న.
మనకు వారానికి మీరు ఈ వారం ఎన్ని ఆవులు తెచ్చానా?
మొన్న మొత్తం ఎనిమిది ఆవులు వచ్చినాయి అన్న.
ఎన్ని ఆవులు పోయినా మరి?
మొన్న సొంతలో మూడు ఆవులు అమ్మేసిన, నిన్న
అంటే మూడు ఆవులు అయితే అమ్మేసారంట. ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని ఉన్నాయి?
ఇంకొక ఐదు ఆవులు ఉన్నాయన్న.
ఇంకా ఐదు ఆవులు ఉన్నాయి కానీ ఇక్కడ ఈనడానికి ఉందని చెప్పేసి ఇది ఇక్కడ కట్టేసారు అనమాట. ఇంకా నాలుగు ఆవులు అయితే అక్కడ ఉన్నాయన్నమాట. దా అక్కడ వెళ్ళి కూడా వీడియో తీసి నేను చూపిస్తా. మళ్ళీ దీనికి ఇప్పుడు దీనికి అత్యంత ఒకసారి అయితే అడుగుదాం. ఇప్పుడు సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్తానా?
నా మా దగ్గర పాల ఆవులు నమ్మకం మీద ఉంటాయన్న. మేము చెప్పినన్ని పాలు ఇస్తే ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళండి అన్న.
ఓకే,
రెండు పూటలు కాకపోతే రెండు రోజులు వండుకొని
ఇప్పుడు మనం ఫస్ట్ వీడియో తీసినా కానీ ఏమన్నా తీసుకుపోయారన్నా?
అన్న. మీరు మొన్న వీడియో తీసినందుకు అందులో ఒక మూడు ఆవులు మునుగోడు నుంచి వచ్చారన్న, వన్ ఎయిటీ కిలోమీటర్స్.
ఓకే
రెండు రోజులు ఇక్కడ స్టే చేసి పాలు తీసుకొని వెళ్ళారన్న.
ఓకే
మేము ఇక్కడ ఆరు ఆరున్నర చెప్పామన్న, అక్కడ ఆరు ఆరు లీటర్లు ఇస్తున్నాయన్న.
ఓకే
అతను మళ్ళీ వాళ్ళు వస్తామని చెప్పారన్న.
ఓకే
రెండు రోజులు ఉండి తీసుకొని పాలు మిల్కింగ్ తీసుకొని వెళ్ళిపోయారన్న. వాళ్ళు కూడా గ్యారంటీ పైన తీసుకొని వెళ్ళారన్న.
ఓకే గ్యారంటీ కాదన్నా?
రెండు రోజులు మేము ఫుడ్ అరేంజ్ చేసినాము, మా దగ్గరనే ఉన్నారు, మిల్కింగ్ తీసుకొని వెళ్ళిపోయారన్న అక్కడ.
ఓకే ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, గ్యారంటీ మీద అయితే ఆవులు ఇస్తున్నారు అనమాట మనకు. ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు ఆవులు ఉన్నాయి.
అవునన్న.
పాలు ఎంత వరకు ఉన్నాయన్నా?
అందులో మూడు ఆవులు, ఈ ఆవుతో కలిసి మూడు ఆవులు ఎన్ని ఉన్నాయన్న పాలు ఇస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే ఓకే
రెండు ఆవులు ప్రెగ్నెన్సీతో ఉన్నాయి.
అంటే ఆరు నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇప్పుడు స్టార్టింగ్ ఐదు నుంచి ఆరు ఏడు వరకు ఉన్నాయన్న.
ఓకే, అంటే రేట్ ఎంత ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
రేటు చూడన్న యాభై నుంచి డెబ్బై వరకు ఉన్నాయన్న.
యాభై నుంచి డెబ్బై వరకు. అంటే ఇది ఒక ఆవు అయితే ఇక్కడ ఈనడానికి ఉందని ఇక్కడ కట్టేసినాం అనమాట.
ఇది జర్నీలో వచ్చింది కాబట్టి వినడానికి ఉంది కాబట్టి ఇక్కడ కట్టేస్తాం.
ఓకే, ఇంకా నాలుగు ఆవులు అక్కడ ఉన్నాయి, ఇంకా అవి కూడా చూపిస్తా ఫ్రెండ్స్.
అక్కడ ఉన్నాయన్న.
ఇక్కడ మళ్ళీ దీని కథ చెప్పనా ఏందో?
అన్న ఇది ఆరు పండ్లు ఉందన్న.
ఓకే,
మార్నింగ్ ఒక గంట ముందు ఈనిందన్న.
గంట ముందు.
ఆడదూడ ఉంది, ఆడదూడ పెట్టింది.
ఓకే ఓకే,
ఇది పూటకు ఏడు ఎనిమిది లీటర్లు ఇస్తుంది అన్న. రెండు పూటలు కలిసి ఏడు ఎనిమిది వరకు ఇస్తుంది అన్న, పదిహేను వరకు ఇస్తుంది అన్న.
రెండు పూటలు కలిసి. ఓకే, అంటే ఎనిమిది ఎనిమిది పదహారు పదిహేను చీరల వరకు అయితే ఇక్కడ ఆవైతే పాలు.
మార్నింగ్ మార్నింగ్ ఇన్నిందర జున్ను పాలు తీసినాను, ఒక ఆరు లీటర్లు జున్ను పాలు ఇచ్చిందన్న.
ఓకే, పిండేసిరా ఫ్రెండ్స్?
నా పిండేసాను, జున్ను పాలు పిండేసిన ఆరు లీటర్ల వరకు పిండేసిన.
అక్కడ చూసినారు కదా, పిండేసినా కూడా పొడుగు మాత్రం ఇంకా మంచిగా ఈజీగా కనిపిస్తుంది ఇక్కడ ప్రస్తుతానికి అయితే. మనకు చూసినారు కదా మొత్తం ఈ జెర్సీ ఇది.
జెర్సీ అన్న ప్యూర్ జెర్సీ వస్తుంది అన్న. ఇది ఆరు పండ్లు ఉందన్న.
ఓకే మనకు ఓకే, మళ్ళీ దీని రేట్ ఏం చెప్తున్నానా?
ఇది ఎనభై వేలు చెప్తున్నా, ఫైనల్ డెబ్బై వేలకు ఇచ్చేస్తాను.
డెబ్బై డెబ్బై వేలకు
వ్యాపారం ఏం లేదన్న. చెప్పుడు ఎనభై వేలు చెప్తున్నానా, ఇక రేట్ గీట్ ఏది అవసరం లేదంటే డెబ్బై వేలకు పంపించేస్తాను.
డెబ్బై వేలకు అయితే ఇస్తారు అంట ఫ్రెండ్స్. మనకు అయితే మొత్తానికి అయితే ఐదు ఆవులు ఉన్నాయన్నమాట. మనకు మొత్తానికి అయితే ఫస్ట్ ఆవు అనమాట. ఇంకా ఇది ఇంకా నాలుగు ఆవులు అయితే అక్కడ ఉన్నాయన్నమాట. అది కూడా చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్,
ఏడేడు లీటర్ పొద్దుగాల పొద్దున్న పిండుకొని తీసుకోపోమని చెప్పండి.
అంటే పొద్దుగాల పొద్దున్నకి పిండుకొని తీసుకోపోవాలి.
పూటకి ఏడేడు లీటర్ పక్కా గ్యారంటీ అన్న.
ఓకే, అంటే గ్యారంటీ కదా?
ఇక్కడ పిండుకొని ఏడేడు లీటర్లు ఇచ్చినాకనే తీసుకొని వెళ్ళండి
ఓకే ఓకే ఫ్రెండ్స్, మనకు ఇక్కడ మనకు ఇంకా సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. అయితే ఇక్కడ మనకు ఫస్ట్ హాఫ్ చూపించాను కదా, ఫస్ట్ హాఫ్ అయితే ఈయన ఈంది ఆల్రెడీ ఆ విధంగా అవుతుంది అనమాట. మన సెకండ్ హాఫ్ కదా చెప్పనా?
అన్న. ఇది నాలుగు పండ్లు ఉందన్న, తొలసూరు లేగా.
నాలుగు పనులు. ఓకే
ఇది మిల్క్ ఒక పూటకి ఒక ఐదు ఐదున్నర ఇస్తుంది అన్న.
ఓకే,
ఇది రేటు డెబ్బై వేలు చెప్తున్నా, ఫైనల్ అరవై వేలకి ఇచ్చేస్తాను.
రేట్ డెబ్బై వేలు చెప్తున్నాం, ఫైనల్ అరవై వేలకి.
నాలుగే పండ్లు ఉందన్న, ఆవు కూడా నిదానం ఉందన్న, తన్నుడు అలాంటిది ఏది లేదన్న.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా ఆవు పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట.
ఒక నాలుగు రోజులు ఈనేస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ ఈరానికి ఉందానా?
ఇది ఈయనకి ఉందన్న, ఒక నాలుగైదు రోజులు ఈనేస్తుంది అన్న. ఆవు కూడా నాలుగే పండ్లు ఉందన్న ఆవు.
నాలుగైదు రోజులు అయితే ఇంత అంట ఫ్రెండ్స్ ఇక్కడ చూసి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా నాలుగైదు రోజులు అయితే ఇంత అంట మనకు వచ్చేసి.
ఆవు కూడా నిదానం.
ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ముంగల కూడా మొత్తానికి అయితే గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఆవుకి ఏమైనా అయితే కూడా మనకి మళ్ళీ ఇక్కడ ఆవు రిటర్న్ తీసుకుంటారా?
పాల ఆవులు అయితే పిండి చూపిస్తామన్న.
ఓకే
ఈయన ఆవులకి ఏంటంటే సన్ను ఫెయిల్ అయినా గుడ్లమాయినా రిటర్న్ తీసుకుంటాను.
ఓకే
ఇది మాత్రం ఈయన ఆవులకి గ్యారంటీ ఉంటుంది.
ఓకే
నాలుగు సందు ఇక్కడ చూసుకొని తీసుకోవాలి. పాల ఆవులు అయితే రెండు పూటలు కాదు మూడు రోజులు అయినా సరే పిండి చూసుకోండి. ఇక్కడ మేము అన్న పాలు ఇస్తేనే డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళండి, లేదంటే లేదు.
ఓకే ఓకే ఫ్రెండ్స్ ఇక చూస్తున్నారు కదా సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. డెబ్బై వేలు చెప్తారు. పాలు అయితే ఇక్కడ మనకు అంటే పాలు అక్కడ చెప్పిరానా ఏమన్నా?
పాలు ఐదు ఐదున్నర పక్కిస్తుంది అన్న.
ఐదు ఐదున్నర.
తొలసూరు లాగ్ అన్న ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ థర్డ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోతాం రండి అన్న. థర్డ్ హాఫ్ కథ చెప్పనా?
ఇది ఈయన ఒక ఎనిమిది రోజులు అవుతుందన్న ఈయనండి.
ఈరిందా? ఆడలే ఆడలేనా?
ఆడిలాగా ఉందన్న దీనికి.
ఓకే
ఇది పాలు వచ్చేసి ఐదున్నర ఐదున్నర ఇస్తుందన్న. రెండు గుట్టలు రెండు గుట్టల పదకొండు లీటర్లు ఇస్తుందన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ ఓకే ఫ్రెండ్
పిండుకొని తీసుకొని వెళ్ళండి.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ పిండుకొని మొత్తం గ్యారంటీ మీద రెండు పూటల నుండి పిండుకొని ఇక్కడ చెక్ చేసుకొని మీరు ఆవులు తీసుకోమంటారు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకు చూసినారు కదా మొత్తానికి అయితే ఇప్పుడు ఆరు నుంచి ఏడు వరకు ఇస్తుందా?
ఐదున్నర ఆరు లీటర్లు వెళ్తున్నాయన్న.
ఓకే
ఐదున్నర ఐదున్నర పక్క పిండుకొని తీసుకొని వెళ్ళాను.
ఐదున్నర ఐదున్నర. ఓకే మనకి ఇప్పుడు వచ్చేసి ఒక పూట అంటే ఒక రోజు కలిపి ఇక్కడ పది షేర్లు అవుతున్నాయి అనమాట.
పది పదకొండు లీటర్లు ఇస్తుందన్న.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే దీని ధర ఏం చెప్తున్నానా?
ఇది అరవై వేలు చెప్తున్నా, యాభై వేలకు ఫైనల్ రేట్ ఇచ్చేస్తాను.
యాభై వేలకు ఫైనల్.
ఫైనల్ రేట్ అన్న, వ్యాపారం ఏం లేదన్న.
ఓకే ఫ్రెండ్స్ ఓకే ఇక్కడ చూసినారా ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇక్కడ మనకు త్రాడావ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు చూడగలగచ్చు. యాభై వేలు అయితే చెప్తారు అనమాట. ఇప్పుడు ఐదు ఐదు వేలు అయితే ఒక ఒక రోజు కలిపి ఇక్కడ పది వేలు అయితే ఇస్తున్నారు అనమాట. మనకి త్రాడా ఈ విధంగా ఉంది. మళ్ళీ ఫోర్త్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఫోర్త్ హాఫ్ కథ చెప్పనా?
రెండు పండ్లు ఉందన్న.
రెండు పనులు.
ఇది ఒక ఈయన ఈయన ఎనిమిది రోజులు అవుతుందన్న.
ఇది ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుంది. దీనికి కూడా ఆడలాగా ఉంది.
ఓకే
పూటకి నాలుగున్నర ఐదు లీటర్లు వెళ్తున్నాయి అన్న ప్రస్తుతానికి.
ఓకే ఓకే అంటే పొద్దుగాల వింటారా అన్న పాల?
పిండుకొని తీసుకెళ్ళాను. పొద్దుగాల మొత్తం తీసేస్తామన్న, పాలు ఆపమన్న.
ఓకే అంటే పొద్దుగాల మినిమం ఎన్ని ఇచ్చిందన్న?
సాయంత్రం పొద్దుగాల పొద్దుగాల నాలుగున్నర పదకొ ఐదు వరకు ఇచ్చింది.
నాలుగున్నర పావులకు ఐదు వరకు అయితే ఇచ్చిరంట మనకు వచ్చేసి.
తొమ్మిది లీటర్లు పక్కా ఉన్నాయన్న రెండు పూటలు.
ఓకే ఓకే రెండు పనులు.
రెండు పండ్లు ఉందన్న, రెండు పండ్లు.
ఓకే మనకు వచ్చేసి కూడా మనకు చూసినారు ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ విధంగా అయితే అవుందన్నమాట. మనకు రేట్ ఏం చెప్తున్నానా?
ఇది అరవై వేలు చెప్తున్నా, ఫైనల్ యాభై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
యాభై యాభై ఐదు వేలకి.
యాభై ఐదు వేలకి ఇచ్చేస్తాను. రెండు పూటలు పాలు పిండుకొని తీసుకొని కొన్నాను ఇది పాలు ఆవులు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా రెండు పూటలు పాలు అయితే చెక్ చేసుకొని ఇక్కడ ఆవునైతే తీసుకోమంటారు మనకు మొత్తానికి అయితే. చూసినారు కదా ఈ యాభై అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫోర్త్ ఆవు కూడా మనకు చూడగలగచ్చు. ఇక్కడ ఆల్రెడీ మన వచ్చేసి మన ఫస్ట్ వీడియోకి అయితే ఇక్కడ వచ్చేసి రెండు ఆవులు అయితే తీసుకొని వెళ్ళిపోయారు అనమాట నమ్మకం మీద. చూసారు కదా ఆ అన్న అయితే నమ్మకం మీద ఆవులు ఇస్తున్నారు అనమాట. మనకు లాస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. నా లాస్ట్ ఆవు కథ చెప్పనా?
ఇది ఆరు పండ్లు ఉందన్న.
ఆరు పనులా?
ఆరు పండ్లు ఉంది. రెండో ఈత ఉంటుంది అన్న.
ఓకే ఓకే తినడానికి టెన్ డేస్ ఉంటుంది.
ఇది వినడానికి ఒక టెన్ డేస్ ఉంటుంది అన్న. ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది అన్న ఇది పక్క.
ఓకే అంటే అక్కడ చెప్పిరా?
అక్కడ చెప్పారన్న రైతుల తన ఇచ్చినామన్న. ఇది ఆరు ఆరు లీటర్లు పక్క ఇస్తుంది అన్న. ఇది
ఆరు, ఓకే, ఆరు ఆరు లీటర్లు అయితే పక్కిస్తా అంట ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇప్పుడు మొత్తం వచ్చేసి కూడా అంటే టైం చెప్పడానికి వస్తానా ఈనానికే?
ఒక పది రోజులు పడుతుంది అన్న, పది పదిహేను రోజులు పడుతుంది టైం.
ఓకే, పది పదిహేను రోజులు అయితే టైం పడుతా అంట ఫ్రెండ్స్ ఈనడానికి అయితే. చూసినారు కదా లాస్ట్ చౌకత అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది ఇప్పుడు మనకు ఏంటంటే ఇది అక్కడ ఐదారు చీరలు చెప్పారా ఆరు చీరలా?
ఇది ఆర్ఆర్ ఇస్తుందని చెప్పారు అన్న.
ఓకే
ఈ ఈత రెండో ఈత కాబట్టి ఇట్లా ఎక్కువనే ఇస్తుంది అన్న, ఆరు ఏడు వరకు ఇస్తుంది అన్న.
ఓకే ఓకే. అంటే మనకి మీ తాన రెండో ఈతలావులు ఫస్ట్ ఈతలావులు ఉంటాయా లేకపోతే థర్డ్ ఈత వరకు ఉంటాయా?
అన్నీ తెస్తామన్న. తొలసూరు ఇది రెండో ఈత, మూడో ఈత, మూడో ఈతకి ఎక్కువ ఉండే అన్న మన తాను.
ఓకే
నాలుగు ఈత ఐదు ఈతల ఆవులు తేమన్నా, ముద్ర ఆవులను ఓన్లీ లేత ఆవులే ఉంటాయి అన్న.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా ఇప్పుడు మొత్తానికి అయితే ఆవులు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు చూసినారు కదా మొత్తానికి ముంగల్కలు కూడా చూపిస్తా, అది అట్లేం లేదు. ఇక ముంగల్కలు కూడా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మన తానా ఇప్పుడు ఎంత నుంచి ఎంత వరకు ఉంది ఈ ఆవుల కాడ?
ఈ ఆవుల కాడ కాస్ట్ వచ్చేసి యాభై నుంచి డెబ్బై వరకు ఉన్నాయి అన్న.
యాభై నుంచి డెబ్బై వరకు.
డెబ్బై వరకు ఉన్నాయి. ఏడు ఆవులు, ఐదు ఆవులు ఉన్నాయి.
ఓకే ఓకే. అంటే పచ్చి ఆవు అక్కడ ఉంది ఫ్రెండ్స్, అదే కొంచెం ఎక్కువ రేట్ ఉంది ఎందుకంటే అది నైట్ ఉంది కదా, నైట్ పొద్దుగాలిందా?
మార్నింగ్ ఒక వన్ అవర్ ముందు ఈవినింగ్.
ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా ఆవులు అయితే ఈ విధంగా ఉంది అనమాట. మనకి అన్నది ఏదైతే చూసినారో మొత్తానికి అయితే ఇక్కడ గ్యారంటీ మీద పాలు అంటే ఏ వారం దాకా ఉంటా ఆవులు ఇవి?
సెల్లింగ్ పర్పస్ బ్రో, ఒక గంటలో కూడా అయిపోవచ్చు, ఒక రోజు పట్టవచ్చు, రెండు రోజులు.
ఓకే, కస్టమర్లు వస్తుంటే కస్టమర్లు వస్తుంటే ఆవులు వెళ్ళిపోతూనే ఉంటాయి ఫ్రెండ్స్.
కస్టమర్లు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
ఇక్కడ చూసారా ఇంకా లేట్ ఎందుకు, ఇక్కడ మన ఇక్కడ అన్న కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్న కాల్ చేసి ఆవుల కాడికి రండి. Okay, next go.